Hi friends, welcome to naatu vydhyam. ఈ మధ్య కాలంలో ఎక్కువగా యువత, అదేవిధంగా నడి వయస్సులు ఎదుర్కొంటున్నటువంటి ఒక భయంకరమైన సమస్య STD, sexual transmitted diseases. అంటే ఒకరి నుంచి ఒకరికి రతి ద్వారా వచ్చేటువంటి అంటువ్యాధులు. వీటిని సుఖ వ్యాధులు అంటారు, అంటువ్యాధులు, సర్పి, గనేరియా, సిప్లిస్ ఇలాంటివి కొన్ని రకాలైనటువంటి వ్యాధులు. మామూలుగా HIV AIDS గురించి చాలా మందికి తెలిసినప్పటికీ, వాటి క్యూర్ లేదని తెలిసినప్పటికీ కొన్ని రకాలైన వ్యాధులు క్యూర్ చేసుకోగలిగిన అవి చాలా వరకు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందులో ఈ సిప్లిస్, అదేవిధంగా హెర్పిస్, ఈ రెండు కూడా అంటే గనేరియా అంటారు, ఇలాంటివే. సో ఇవి సహజంగానే మీరు సేఫ్టీ వాడినా కూడా లాలాజలం ద్వారా కూడా హెర్పిస్ లాంటి వ్యాధులు కొన్ని రావడానికి అవకాశం ఉంటుంది. సో కొంతమందికి పెదవుల పగుళ్ళు వల్ల కానివ్వండి, పెదవుల పైన చిన్న చిన్న కురుపులాగా వస్తూ ఉంటాయి, లేదా మౌత్ అల్సర్, లోపల మౌత్ అల్సర్స్ ఉంటాయి కదా, అలాంటి వల్ల కానీ, పళ్ళ చిగుళ్ళలో వాపులు కానీ బ్లీడింగ్ కానీ ఉన్నప్పుడు కానీ, ఎదుటి వాళ్ళకు కూడా సేమ్ అలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు, సో ఒకరి నుంచి ఒకరికి హెర్పిస్ లాంటి వ్యాధులు, సిప్లిస్ లాంటి, గనేరియా లాంటి వ్యాధులు కూడా రావడం అనేది జరుగుతుంది. ఇవి HIV positive కాదు, అదేవిధంగా దాని టెస్ట్లలో కూడా దీన్ని మనం గుర్తించలేము. సో దీనికి సపరేట్ గా టెస్ట్లు ఉంటాయి. గనేరియా ర్యాపిడ్ టెస్ట్ ఉంటుంది, ఓకేనా, సిప్లిస్ టెస్ట్ ఉంటుంది, సో అదేవిధంగా హెర్పిస్ టెస్ట్ ఉంటుంది. ఈ హెర్పిస్కి వచ్చేసి ఇందులో చాలా రకాలు ఉన్నాయి వైరస్లు. మళ్ళీ HSV1 ఉంటుంది, IGI ఉంటుంది, IGI 1 ఉంటుంది, IGI 2 ఉంటుంది, IgG ఉంటుంది, IgG 2 ఉంటుంది, ఇలా చాలా రకాలైనటువంటి వైరస్లు ఉంటాయి. సో ఇవన్నీ వైరస్లు అన్నీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన వైరస్, వాటి యొక్క తీవ్రతను బట్టి అవి జనరేట్ అవ్వడం అనేది జరుగుతుంటుంది, ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. సో దీనిని నేను చెప్పినట్టుగా ఈ herpes test, herpes simplex virus అంటారు HSV. So ఈ వైరస్ HSV test చేయించుకోవడం ద్వారా మీకు హెర్పిస్ ఉందా లేదా అనేది మనం తెలుసుకోవచ్చు. సహజంగా కలిసిన తర్వాత 1 నుండి 3 నెలల్లో దీని యొక్క లక్షణాలన్నీ బయటపడుతూ ఉంటాయి. దీన్ని శరీరం మీద ఎక్కడైనా సరే చెమట ఉన్నా కానీ లేకున్నా కానీ తడి ప్రాంతాల్లో కానీ చిన్న చిన్న వైట్ కురుపుల్లాగా అయ్యి బబుల్స్ లాగా వచ్చేసి పగిలిపోతూ ఉంటాయి. దీన్నే హెర్పిస్ అంటారు, ఓకేనా. అది పెదవుల దగ్గర, చేతి వేళ్ళ మధ్యలో, ఇలా చేతి వేళ్ళ మధ్యలో, ఈ పెదవుల చుట్టూ, వీపు ప్రాంతాల్లో, చంకల ప్రాంతాల్లో ఇవి అధికంగా ఉంటాయి. కొంత ఇబ్బంది కలిగించినప్పటికీ దీన్ని మనం సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకోవడం ద్వారా క్యూర్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి చాలా రకాలైనటువంటి ఔషధాలు ఆయుర్వేదంలో కూడా అందుబాటులో ఉన్నాయి. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలాంటివి అనేది సహజంగా చాలా మందిని ఇబ్బంది పెడుతున్నాయి. అయితే తెలిసి అవి మనకు ఎంటర్ అయింది తెలియక మళ్ళీ ఇంట్లో రెగ్యులర్ గా భార్యతో పార్టిసిపేట్ చేయడం వల్ల వాళ్ళకు కూడా వచ్చే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. సాధ్యమైనంత వరకు బయట వారికి దూరంగా ఉండడమే, ముఖ్యంగా సెక్సువల్ వర్కర్స్ కి దూరంగా ఉండడం, వ్యభిచారులకు దూరంగా ఉండడం అనేది చాలా చాలా అవసరం అండి. అండ్ దీనివల్ల చాలా మంది లైఫ్ స్పాయిల్ చేసుకున్న వాళ్ళు, మ్యారేజ్ చేసుకోకుండా ఉండిపోయిన వాళ్ళు, మ్యారేజ్ అయ్యి గొడవలు అయ్యి విడిపోయిన వాళ్ళు, ఇలా చాలా మంది కూడా లేకపోలేదు. సో ఇలాంటి సందర్భాల్లో ఇప్పుడు నేను చెప్పుకున్న ఔషధాలు అనేటివి మీకు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మొదటి వచ్చేసి ఆరోగ్యవర్ధిని. ఒక ఆరోగ్యవర్ధిని అనేది ఆరోగ్యవర్ధిని పార్టీ అని ఉంటుంది. ఈ మాత్రలు ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర అన్నం తిన్నాక వేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా దీంతో పాటు మనకు నల్ల జీలకర్ర చూర్ణం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా దీంతో పాటు కొన్ని రకాలైనటువంటి భస్వాలు ఉంటాయండి. ఆ భస్వాలు వచ్చేసి స్వర్ణ భస్వం అందులో, అదేవిధంగా గోమూత్ర శిలాజిత్తు, ఇవి కూడా చాలా అద్భుతంగా పనిచేయడం అనేది జరుగుతుంది. R&H compound అనే టాబ్లెట్స్ లభిస్తాయి ఇమిస్ కంపెనీలో, అవి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. గనోరా అనే కంపెనీ టాబ్లెట్స్ కూడా ఉంటాయండి. ఈ గనోరా టాబ్లెట్స్ కూడా చాలా అద్భుతంగా పనిచేయడం అనేది జరుగుతుంది. అండ్ ముఖ్యంగా గంధక రసాయనం, ఈ గంధక రసాయనం అనేది బ్లడ్ లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ ని తగ్గించడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతూ ఉంటుంది. అదేవిధంగా ఇంకో కొన్ని రకాలైనటువంటి మెడిసిన్స్ కూడా ఉన్నాయి, కానీ అవి పేర్లు చెప్తే ఏమవుతుంది అంటే వాళ్ళు నేరుగా వాడుకోవడం వల్ల అనేక రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అందులో ముఖ్యంగా వచ్చేసి స్వర్ణమాక్షిక భస్మం. ఈ స్వర్ణమాక్షిక భస్మం అనేది కూడా ఇలాంటి infections, blood infection, skin infection తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కానీ దీన్ని డైరెక్ట్గా వాడుకోకూడదు, డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే దీన్ని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. సో ఆ విధంగా మీరు దాన్ని ఉపయోగించుకుంటూ నేను చెప్పిన విధంగా డైట్ కొద్దిగా ఫాలో అవుతూ వేడి పదార్థాలు, నాన్ వెజ్, డ్రింకింగ్, స్మోకింగ్, అదే విధంగా హరిద్ర కాడ అనే మరొక చూర్ణం కూడా లభిస్తుంది, అది కూడా చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. సో ఈ విధంగా కొన్ని రకాల ఔషధాలను ఉపయోగించుకుంటూ కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ హెర్పిస్ కానివ్వండి, సింప్లెక్స్ వైరస్ కానివ్వండి, ఏవైనా సరే ఇలాంటి సంబంధించిన చిన్న చిన్న వైరస్ అయితే పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఓకేనా? అయినా ఒకవేళ సమస్య ఎక్కువగా ఉంటే ఫస్ట్ మేము చెప్పినట్టుగా టెస్ట్ చేయించుకోండి. అది ఏ వైరస్, లోడ్ ఎంత ఉంది, అంటే ఎంత మోతాదులో దాని లోడ్ అనేది హెవీగా ఉందా తక్కువగా ఉందా, అలా తెలుసుకుంటూ దాని ప్రకారం ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ వ్యాధిని మనం పూర్తిగా అదుపులో చేయవచ్చు అండ్ పూర్తిగా తీసేయవచ్చు కూడా. కొంత సందర్భాల్లో వీరికి 4 నెలల సమయం పట్టవచ్చు, 6 నెలల సమయం పట్టవచ్చు, సంవత్సరం కూడా పట్టవచ్చు. అయితే వ్యాధి పూర్తిగా నయమయ్యి నెగిటివ్ రిజల్ట్ వచ్చినా కూడా 2-3 నెలలు వాడాలి. ఎందుకంటే అది ఎక్కడో స్లీప్ దశలో ఉంటుంది, మళ్ళీ అది ఎప్పుడైనా కూడా అటాక్ చేసే అవకాశం అనేది, మన ఇమ్యూనిటీ లెవెల్ తగ్గినప్పుడు అటాక్ చేసే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పూర్తిగా నెగిటివ్ వచ్చినా కూడా 2 నుంచి 3 నెలల పాటు మళ్ళీ మందులు అనేవి వాడితేనే అది పూర్తిగా శరీరం నుంచి లేకుండా పోవడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి STD అంటే సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అన్నిటినీ కూడా చాలా జాగ్రత్తలు వహించాలి. చాలా వరకు కూడా కేర్ఫుల్ గా ఉండాల్సిన అవసరం లేకపోతే ఒకరి నుంచి ఒకరికి ఇది మళ్ళీ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ప్రాణాంతకం కాకపోయినప్పటికీ చాలా ఇబ్బంది పూర్వకంగా ఉంటుంది ఇది. ఓకేనా? సో ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో ఏదైనా బాధపడుతున్నట్లయితే ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. దానికి సంబంధించిన టెస్టులు, రిపోర్ట్లు పంపించినట్లయితే ఇలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎన్ని రోజుల కాలం పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అనే గురించి కూడా మీకు క్లియర్గా మీకు చెప్పడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఇది వీడియో. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కింద డిస్క్రిప్షన్ మన గ్రూప్ లింక్ ఉంది, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలు అందులో ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉంటాను. Thank you.